హాయ్ అండి, welcome to my live. Hello, welcome to my live. ఇవాళ నేను తెలుగు పొడుపు కథలు మీతో అడగాలనుకుంటున్నాను. ఎవరైనా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు పొడుపు కథలు చెప్పండి. సో తెలుగు పొడుపు కథలు డే టూ ఏం ఏమున్నాయో చూద్దాం. ఓకే, ప్లీజ్ లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ఒకసారి లైక్ చేసి కమెంట్ చేయండి. మీకు ఆన్సర్స్ తెలుసుంటే మాత్రం కింద కమెంట్ చేయండి, లేదంటే నేను ఆఫ్టర్ టూ డేస్ తర్వాత ఈ వీడియో కింద అన్నిటికీ ఆన్సర్స్ ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? సో ఓకే, స్టార్ట్ చేద్దాం. ఓకే, ఎవరైనా లైవ్లో జాయిన్ అయింటే మాత్రం ప్లీజ్ ఫస్ట్ కా కమెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్, పైడి పెట్టెలో ముత్యపు గింజ. పైడి పెట్టెలో ముత్యపు గింజ ఏంటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు ప్లీజ్ కమెంట్ చేయండి. ఆన్సర్ తెలుసుంటే మాత్రం కింద కమెంట్ చేయండి. ఈ పొడుపు కథలు మీకు కన్నా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ చెప్పండి. సో మీకు కన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నేను నెక్స్ట్ టైం నుంచి కూడా సేమ్ ఇలాంటి స్లైడ్స్ కొన్ని ప్రిపేర్ చేసి మీతో డిస్కస్ చేస్తాను Live జాయిన్ అయ్యి. ఓకేనా? సో నెక్స్ట్, తల్లి కూర్చొండు పిల్ల పారాడు. తల్లి కూర్చొండు పిల్ల పారాడు. ఎవరైనా లైవ్లో జాయిన్ అయి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేసి ఆన్సర్స్ తెలుసుంటే మాత్రం కంపల్సరీ కమెంట్ చేయండి. లేదంటే నేను టూ డేస్ తర్వాత ఈ వీడియో కిందనే అన్నిటికీ ఆన్సర్స్ ప్రొవైడ్ చేస్తాను. పొడవాటి మానుకి నీడే లేదు. పొడవాటి మాను, బట్ దానికి నీడ ఉండదు. పొడవాటి మానుకి నీడ లేదు. పొట్టలో వేలు నెత్తి మీద రాయి. పొట్టలో వేలు నెత్తి మీద రాయి.
సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు. సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు. ఎవరికైనా ఆన్సర్స్ తెలిసుంటే మాత్రం ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఇలాంటి పొడుపు కథల వీడియోలు ఇంకా చూడాలనుకుంటే మాత్రం కమెంట్ చేయండి. నేను ఈ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నూరు పళ్ళు ఒక్కటే పెదవి. నూరు పళ్ళు ఒక్కటే పెదవి. కొప్పుంది కానీ జుట్టు లేదు. కళ్ళున్నాయి కానీ చూపు లేదు. ప్లీజ్ ఎవరికైనా తెలుసుంటే ఆన్సర్ కింద కమెంట్ చేయండి. కొప్పు ఉంది కానీ జుట్టు లేదు. కళ్ళున్నాయి కానీ చూపు లేదు. ఎయిత్ క్వశ్చన్, కుడితి తాగదు, మేత మేయదు, కానీ కుండకు పాలిస్తుంది. కుడితి తాగదు, మేత మేయదు, కానీ కుండకి పాలిస్తుంది. అయ్యకు అందవు, అమ్మకు అందుతాయి. ఏంటి? అయ్యకు అందవు, అమ్మకు అందుతాయి. ప్లీజ్ మీకైనా తెలుసుంటే మాత్రం కమెంట్ చేయండి. అమ్మ తమ్ముడిని కాను, కానీ నే నేను మీకు మేనమామను. అమ్మ తమ్ముడిని కాను, కానీ నేను మీకు మేనమామను. ఎవరినో చెప్పండి. సో ఈ పది ఉన్నాయి. మీరు ఈ పదికి ప్లీజ్ మీకన్నా ఆన్సర్స్ తెలిసింటే మాత్రం కింద కమెంట్లో మీరు ఆ క్వశ్చన్ నెంబర్ ఏంటి, దానికి ఆన్సర్ ఏంటి అని ప్రొవైడ్ చేయండి. అమ్మ తమ్ముడిని కాను, కానీ నేను మీకు మేనమామను. ఓకేనా? సో ఇలాంటి Videos కనుక మీకు నచ్చితే ప్లీజ్ చెప్పండి. నేను కంపల్సరీ మీకు ఇలాంటివి చేసి చూపుతాను.
అన్నీ రావట్లే. అన్నీ రావట్లే.
సో Thank you for watching this video అండి. ప్లీజ్ మీకన్నా నచ్చుంటే like, share and subscribe to my YouTube channel This is for you. Thank you. ఏందన్నా నేను దీనికి పెట్టి నేను ఇది.